ఇండిగో విమానాల సమస్యల వల్ల ఇంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడడానికి రామ్మోహన్ నాయుడు వైఫల్యమే కారణం అంటూ లోక్సభలో విపక్షాలు రభస సృష్టించాయి. కేంద్ర మంత్రిగా రాజీనామా చేయాలని విపక్ష ఎంపీలు నినాదాలు చేశారు. ఇక గుజరాత్ ఫ్లైట్ యాక్సిడెంట్ సమయంలో కూడా రామ్మోహన్ నాయుడు రీల్స్ చేశారు అంటూ విపక్షాలు విమర్శించాయి. ఇండిగో వైఫల్యంపై కేంద్రమే చూసుకుంటుందన్నారు చంద్రబాబు నాయుడు. అయితే రామ్మోహన్ నాయుడుకి మద్దతుగా టీడీపీ ఎంపీలు కదలి వచ్చారు. ప్రయాణికుల భద్రత కోసం డీజీసీఏ ఇరవై రెండు సంస్కరణలు తెచ్చిందన్నారు ఎంపీలు. ఆ విషయం మరచి విపక్షాలు రాద్ధాంతం చేయడం విడ్డూరమని విమర్శిస్తున్నారు. నవంబర్ ఒకటి నుంచి భద్రతా చర్యలు అమల్లోకి వచ్చాయంటున్నారు. ఇండిగో మాత్రం వాటిని అమలు చేయడంలో వైఫల్యం పొందింది అని ఎంపీ కృష్ణదేవరాయలు చెబుతున్నారు.
రామ్మోహన్ నాయుడు గారు ప్రయాణికులపైన దృష్టి పెట్టారు, వారి ఇబ్బందులపైన దృష్టి పెట్టారు, వాటిని ఎలా మనము సరిదిద్దాలనే దాని మీద దృష్టి పెట్టారు. ఏదో ప్రతిపక్షంలో ఉన్నవారు కొంతమంది, లేకపోతే సోషల్ మీడియాలో ముఖ్యంగా దాన్ని ఒక ఒక ఉన్నది లేనట్లు ఉన్న లేనిది ఉన్నట్లుగా ఏదో చేసి చెప్ చెప్ చెప్పేదానికి ప్రయత్నిస్తే అది కరెక్ట్ కాదు. నేను పూర్తిగా అంటే నేనేమి ప్యాసింజర్స్ ఇబ్బంది పడలేదని నేను చెప్పట్లేదు. ప్యాసింజర్స్ ఇబ్బంది పడ్డారు, దాని వాస్తవం, అది ఎవరు కూడా దాన్ని కాదనలేని కాదనలేని నిజం, అది నేను అన్ను. ప్యాసింజర్ ఇబ్బంది పడ్డారు, కానీ దీన్ని ఏదైతే మీరు అన్నారో ఏదో క్రైసిస్ వచ్చినప్పుడే మీరు రెస్పాండ్ అవుతున్నారు కాదు. క్రైసిస్ రాకముందు కూడా దీనిపైన పూర్తిగా అవగాహన చేసుకుని సెక్టార్ పైన ఈ సెక్ సెక్టార్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, వచ్చే పదేళ్ళలో ఈ సెక్టార్ని మనం ఎలా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది.